ఈ అహంకారం బయలుదేరిందంటే వాడిలో పతనం ప్రారంభమైనట్టే లెక్క. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న మనము ఎవరిలో అయినా సరే అహంకారం బయలుదేరితే, అహంకారం ఉంటే మన పతనం ప్రారంభమైనట్టే, అసలు ఆధ్యాత్మికంగా ఎదగలేము అన్నది తెలుసుకోవాలి. అందుకే పెద్దలు, గురువులు అంతా కూడా నిజంగా వారిని ఆశ్రయించిన వారిలో వారు ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ముందు వారిలో ఉన్న అహంకారం తొలగించే ప్రయత్నం చేయాలి. మన Patriji గారు కూడా అదే చేస్తారు. ఎంచేతంటే మనలో అహంకారం ఉందా లేదా అన్నది మనకు తెలియదు, అది ఆ గురువులకే వాళ్ళకే తెలుసు. మరి మనం ఎదగాలి అంటే మన అహంకారం పోవాలి. అది డైరెక్ట్గా చెప్పరు, వాళ్ళు ఇండైరెక్ట్గా చేస్తూ ఉంటారు. అదే మనం చూస్తే Patriji గారు కొంతమందిని తిట్టడం, కొంతమందిని కొట్టడం, కొంతమందిని పట్టించుకోకుండా ఉండడం, ఇలాగా కొన్ని చర్యలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఏమీ కాదు, వాళ్ళ మీద కోపము కాదు, శత్రుత్వం కాదు, ఏమీ కాదు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వారిలో ఆ యొక్క అర్హత ఉంటే ముందు వాళ్ళు అహంకారం పోవాలి కాబట్టి అది తొలగించే ప్రయత్నమే ఆయన చేస్తూ ఉంటారు. ఇది కొంతమందికి అర్థం కాక దూరం అయిపోతారు. అర్థం చేసుకున్నవాడు పెద్ద పట్టించుకోకుండా సార్ ఏం చేసినా మంచిదే అనేటువంటి ఆ ఉద్దేశంతో ఆయన అనుసరిస్తారు. అలా అనుసరించిన వాడు లాభం పొందుతాడు. ఆయన నన్ను అలా ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు చేయాలి అనుకుని అహంకరించిన వాడు ఆ జన్మ నష్టపోయినట్టే, ఆయనకు దూరం అయిపోతాడు. అంచేత ఏంటంటే గురువులు ఎవరైనా సరే ముందు ఆ శిష్యుల యొక్క అహంకారం తొలగించే ప్రయత్నమే చేస్తారు. అది వారి ఎదుగుదలకి, వారి ఆధ్యాత్మిక ఉన్నతికి ఎంతో ఉపకరిస్తుంది. చెప్పి చేస్తే ఏముంది? అంచేత ఏంటంటే ఈ అహంకారం పెరిగిందా లేదా మనకెలా తెలుస్తుంది? నేనేమీ లేనివాడినే అని ఫీల్ అవుతూ ఉంటాం. మీరు చూడండి, మీ నెత్తి మీద జుట్టు ఎదుగుతూ ఉంటే మీకు తెలుస్తుందా అంటే తెలీదు. మన నెత్తి మీద ఎదిగే జుట్టు ఎదటివాడికి తెలుస్తుంది. అలాగే మన అహంకారం గురువుకి తెలుస్తుంది. అలాగే మన జుట్టు మనం కత్తిరించుకోలేం, ఓ మంగళోడు కత్తిరించాలి. అలాగే మన అహంకారం మనం తొలగించుకోలేం, ఒక గురువుకే అది సాధ్యం. అంచేత ఇది బాగా బాగా గుర్తుపెట్టుకోవాలి.